Welcome to my channel. Telangana చరిత్ర, అసఫ్ జాహీలు పరిపాలనా సంస్కరణలు, సామాజిక మార్పులు. Please subscribe, like and share my channel. 1905లో town hall శంకుస్థాపన చేశారు. దీని నిర్మాణం 1913లో పూర్తయింది. 1905లో విక్టోరియా మహారాణి మెమోరియల్ అనాథ శరణాలయాన్ని నిర్మించారు. 1907లో నిజాం నాంపల్లి రైల్వే స్టేషన్ను నిర్మించారు. 1916లో కాచిగూడ రైల్వే స్టేషన్ను నిర్మించారు. 1897లో మీర్ మెహబూబ్ అలీ ఖాన్ కాలంలో సర్ రోనాల్డ్ రాస్ మలేరియా వ్యాధిపై పరిశోధనలు చేశారు. 1905లో వేల్స్ రాకుమారుడి పర్యటన సందర్భంగా మీర్ మహబూబ్ అలీ ఖాన్ జనానా హాస్పిటల్ను స్థాపించాడు. మీర్ మహబూబ్ అలీ ఖాన్ కాలంలో 1881లో హైదరాబాదులో తొలి జనగణన జరిగింది. ఇతని కాలంలో 1873లో పబ్లిక్ గార్డెన్ నిర్మించారు. 1874లో సతీ సాగమనాన్ని నిర్మూలించాడు. మీర్ మహబూబ్ అలీ ఖాన్ కాలంలో ముఖ్యంగా రెండు సంఘటనలు జరిగాయి. ఏ చందా రైల్వే పథకం ఆందోళన 1883. 1870లో సికింద్రాబాద్ నుంచి వాడి మధ్య రైల్వే లైన్ ప్రారంభమైంది. ఈ రైల్వే లైన్ హైదరాబాద్ నుంచి నిజాం ఆంగ్లేయులు వెళ్ళడానికి అనుమతిని ఇచ్చారు. అందువల్ల ఇక్కడి బొగ్గులను ఆంగ్లేయులు తరలిస్తారని ఈ రైల్వే లైన్ను ఆపాలని అఘోరనాథ చటోపాధ్యాయ, ముల్లా అబ్దుల్ ఖయ్యూం, హౌసగి హోషాంగ్ ఈ ఉద్యమానికి నాయకత్వం వహించారు. దీంతో ఈ ముగ్గురిని రెండుసార్లు దేశ బహిష్కరణ చేశారు. కానీ తర్వాతి కాలంలో అఘోరనాథ చటోపాధ్యాయ నిజాం కాలేజీ మొదటి ప్రిన్సిపాల్గా పనిచేశారు. ఇతను స్థాపించిన సంస్థ Young Men Improvement Association. Mullah Abdul Qayyum హైదరాబాదులో కాంగ్రెస్లో చేరిన తొలి వ్యక్తిగా గుర్తింపు పొందాడు. బి మూసీ నదికి వరదలు. మీర్ మహబూబ్ అలీ ఖాన్ కాలంలో 1908 సెప్టెంబర్ 28న, 1908 సెప్టెంబర్ 28న మూసీ నదికి వరదలు వచ్చాయి. ఈ వరదల్లో 15,000 మంది మరణించారు. వారం రోజులు ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించారు.
ఈ వరదలో అఫ్జల్గంజ్ ఆసుపత్రి ధ్వంసమయ్యింది. ఈ సమయంలో అఫ్జల్గంజ్ ఆసుపత్రిలోని 200 సంవత్సరాల వయసు గల చింత చెట్టుపైకి ఎక్కి 150 మంది తమ ప్రాణాలను కాపాడుకున్నారు. అందుకే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 28న సామాజిక కార్యకర్తలు అక్కడ నిలబడి కాసేపు మౌనం పాటిస్తారు. 1888లో ముల్కీ సూత్రాలు అమల్లోకి వచ్చాయి. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ 1911 నుంచి 1948. ఇతనే పదో నిజాం లేదా ఏడో ఆసఫ్ జా అని అంటారు. ఇతని ప్రధానమంత్రి మూడో సాలార్ జాంగ్. సాలార్ జంగ్ 1914లో సాలార్ జంగ్ మ్యూజియం నిర్మించాడు. సాలార్ జంగ్ బ్రహ్మచారిగా జీవితాన్ని గడపడం వల్ల సాలార్ జంగ్ వంశం ఇతనితో ముగిసింది. ఇతని కాలంలోని నిర్మాణాలు 1920లో ఉస్మాన్ సాగర్ లేదా గండిపేట చెరువును నిర్మించారు. 1927లో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పెద్ద కుమారుడైన హిమాయత్ అలీ ఖాన్ పేరు మీద మూసీ నది ఉపనది పేరు మీద హిమాయత్ సాగర్ చెరువును నిర్మించారు. ఇతని కాలంలో 1918లో ఉస్మానియా యూనివర్సిటీ స్థాపించారు. ఇది తెలంగాణలో అతి ప్రాచీనమైన విశ్వవిద్యాలయం. 1400 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించారు. ఇతని కాలంలో 1934లో ఆర్ట్స్ కాలేజీ నిర్మాణం చేశారు. ఆర్ట్స్ కాలేజీ రూపశిల్పి జాస్పర్. ఇతని కాలంలో 1925లో ఉస్మానియా ఆసుపత్రి నిర్మించారు. 1930లో పబ్లిక్ గార్డెన్స్లో హైదరాబాద్ మ్యూజియం నిర్మించారు. ప్రస్తుతం దీన్ని తెలంగాణ ఆర్కియలాజికల్ మ్యూజియంగా పిలుస్తారు. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అజంతా ఎల్లోరా గుహల పర్యవేక్షణ కోసం ఇటలీ నుంచి నిపుణులను పిలిపించారు. నిజాం సాగర్ ఆనకట్టను 1923 నుంచి 31 మధ్య నిర్మించారు. అలీసాగర్ ప్రాజెక్టును 1931లో నిర్మించారు. డిండి ప్రాజెక్టును 1943లో నిర్మించారు. పరిశ్రమలు: 1937లో బోధన్లో నిజాం షుగర్ ఫ్యాక్టరీని నిర్మించారు. 1934లో వరంగల్లో అజంజాహి నూలు మిల్లును స్థాపించాడు. సిర్పూర్ కాగజ్ నగర్ పేపర్ మిల్లును 1939లో స్థాపించాడు. 1942లో సనత్ నగర్లో అల్విన్ మెటల్స్ లిమిటెడ్ ఫ్యాక్టరీని స్థాపించాడు. 1941లో హైదరాబాద్ స్టేట్ బ్యాంకును స్థాపించాడు. ఇతను సహాయం చేసిన దేవాలయాలు మాదన్నపేట దేవాలయం, శంకర్బాగ్ దేవాలయం, గోల్నాక్ దేవాలయం, గౌరీపూర్ దేవాలయం. ఇతను పరమత సహనాన్ని అనుసరించాడు. 1921 నుంచి 22లో హైదరాబాద్ థర్మల్ పవర్ ప్రాజెక్టును స్థాపించాడు.
మొదటి సాలార్ జంగ్ సంస్కరణలు. మొదటి సాలార్ జంగ్ సంస్కరణలు. సాలార్ జంగ్ అసలు పేరు తురాబ్ అలీ ఖాన్. ఇతను 1829లో కర్ణాటక రాష్ట్రంలో బీజాపూర్లో ప్రభువర్గంలో జన్మించాడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయాడు. తర్వాత తన మేనమామ సిరాజ్ ఉల్ ముల్క్ వద్ద పెరిగి పెద్దవాడయ్యాడు. ఇతను ఇంగ్లాండ్లో ఉన్నత విద్యను అభ్యసించాడు. ఇతనికి ఇంగ్లాండ్లో చదువుతున్నప్పుడు డైటన్ అనే ఆంగ్లేయ అధికారితో పరిచయం ఏర్పడింది. అతని వద్ద పరిపాలనలో శిక్షణ తీసుకున్నాడు. ఇతడు ఇంగ్లాండ్లోని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో లా చదివాడు. ఆ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ ఆఫ్ సివిల్ లా అనే బిరుదును పొందాడు. 1853 నుంచి 83 మధ్య నాసిరుద్దౌలా, అఫ్జల్ ఉద్దౌలా, మహబూబ్ అలీ ఖాన్ వద్ద 3 దశాబ్దాల పాటు దివాన్గా పనిచేశాడు. ఇతను నారాయణ ప్రసాద్ను పేష్కర్గా, సయ్యద్ హుస్సేన్ బిల్గ్రామీని తన వ్యక్తిగత పరిపాలకుడిగా నియమించుకొని పరిపాలించాడు. ఇతనికి ఆంగ్లేయులు సాలార్ జంగ్ అనే బిరుదును ఇచ్చారు. మొదటి సాలార్ జంగ్ ఆధునిక సంస్కరణలు ప్రవేశపెట్టి నిజాం రాజ్య వ్యవస్థను పునర్జీవింపజేశాడని డిగ్బై అనే ఆంగ్లేయుడు వ్యాఖ్యానించాడు. పాలనా సంస్కరణలు. సాలార్ జంగ్ నిజాం రాజ్యంలోని సుబాలు, సర్కార్ వ్యవస్థను రద్దు చేసి జిల్లా విధానాన్ని 1865లో ప్రవేశపెట్టాడు. మొదట తన రాజ్యాన్ని 17 జిల్లాలుగా, 5 డివిజన్లుగా విభజించాడు. 1905లో వీటిని పునర్వ్యవస్థీకరించి 16 జిల్లాలు, 4 డివిజన్లుగా విభజించారు. నిజాం రాజ్యంలోని 16 జిల్లాలలో తెలంగాణలోని 8 జిల్లాలు, మహారాష్ట్రలో 5, కర్ణాటకలో 3 జిల్లాలు ఉన్నాయి. Aurangabad division Aurangabad, Nanded, Beed, Parbhani. Osmanabad division Osmanabad, Gulbarga, Bidar, Raichur. Gulmanabad division Medak, Nizamabad, Mahabubnagar, Nalgonda. Warangal division Warangal, Adilabad, Karimnagar. Police సంస్కరణలు. పోలీస్ సంస్కరణలు. 1865లో పోలీస్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. 1867లో రెవెన్యూ శాఖ నుంచి పోలీస్ శాఖను వేరు చేశారు. 1869లో మహాకమా ఈ కొత్వాల్ అనే పోలీస్ శాఖను ఏర్పాటు చేశారు. ఈ శాఖ ఆధ్వర్యంలోని పోలీస్ దళాలను నిజామత్ అంటారు. పోలీస్ కమిషనర్ను కొత్వాల్ అంటారు. జిల్లా స్థాయి పోలీస్ అధికారిని మొహతామిన్ అంటారు. జిల్లా స్థాయిలోని అధికారిని ఎస్ఐ అమీన్ అని పిలుస్తారు. సబ్ ఇన్స్పెక్టర్ తానేదార్ అని అంటారు. సబ్ ఇన్స్పెక్టర్ను తానేదార్ అని అంటారు. కింది స్థాయి పోలీసులను చౌకీదార్లు అంటారు.
పోలీస్ స్టేషన్ను చౌకీ అంటారు. న్యాయ సంస్కరణలు. 1862లో న్యాయశాఖను ఏర్పాటు చేశారు. తొలి న్యాయశాఖ మంత్రి బషీర్ ఉద్దౌలా. సుప్రీంకోర్టును మహాకామాయి మురఫా అని, హైకోర్టును మజ్లిస్ అలియా అదాలత్ అని, జిల్లా న్యాయస్థానాలను ఫౌజ్దారీ అదాలత్ అని, కింది కోర్టులను బుజుంగ్ అని పిలుస్తారు. ప్రధాన న్యాయమూర్తిని నజీం, న్యాయమూర్తిని మీర్ ఆదిల్ అంటారు. సాలార్జంగ్ శిక్షణా స్మృతిని సరళతరం చేస్తూ అంగవిచ్ఛేదనం వంటి కఠిన శిక్షలను రద్దు చేశారు. న్యాయ, రెవెన్యూ సంస్కరణలు. ఇతడు 1864లో రెవెన్యూ బోర్డును ఏర్పాటు చేశాడు. ఆర్థిక సంక్షోభాన్ని రూపుమాపడానికి అనేక చర్యలను తీసుకున్నాడు. స్వయంగా తాను తీసుకునే వేతనాన్ని 25,000 రూపాయల నుంచి 15,000 రూపాయలకు తగ్గించాడు. అనవసరమైన ఉద్యోగాలను రద్దు చేశాడు. నిజాం రాజ్యానికి ఎలాంటి ప్రమాదం లేకపోవడం వల్ల సైన్యాన్ని తగ్గించాడు. వేలంపాట ద్వారా భూమి శిస్తు వసూలు చేసే పద్ధతిని రద్దు చేసి ప్రభుత్వం రైతుల నుంచి నేరుగా పన్నులను వసూలు చేసే రైతువారీ వ్యవస్థను ప్రవేశపెట్టారు. ఉద్యోగులకు కూడా జాగీర్లు కాకుండా జీతాలు ఇచ్చే పద్ధతిని ప్రవేశపెట్టారు. 1857లో హోలీ సిక్కా అనే వెండి నాణెం ప్రవేశపెట్టాడు. 1858లో మొఘల్ చక్రవర్తి పేరును నాణ్యాన్ని తొలగించి నిజాం ఉల్ ముల్క్ ఆసఫ్జా బహదూర్ అనే పేరును ముద్రించారు. హోలీ సిక్కా ఆంగ్లేయుల రూపాయి కంటే 15% తక్కువ విలువ ఉంటుంది. విద్యా సంస్కరణలు. సాలార్జంగ్ తన రాజ్యంలో విద్యా సంస్కరణల అమలుకు సాలార్జంగుకు తన కార్యదర్శి సయ్యద్ హుస్సేన్ బిల్గ్రామీ సహాయపడ్డాడు. 1846లో మెడికల్ స్కూల్ను స్థాపించాడు. 1855లో దారుల్ ఉల్ ఉలూమ్ అనే ఆంగ్ల పాఠశాలను స్థాపించాడు. 1870లో ఇంజనీరింగ్ కాలేజీని స్థాపించాడు. 1872లో చాదర్ఘాట్ హై స్కూల్ను స్థాపించాడు. 1870లో సిటీ హై స్కూల్ను స్థాపించాడు. 1873లో మదర్సాయి అలియా అనే పాఠశాలను స్థాపించాడు. 1881లో మహబూబియా గర్ల్స్ స్కూల్, మహబూబియా కాలేజీని స్థాపించాడు. ఇతను 1867లో ఇంగ్లాండ్ వెళ్ళి విక్టోరియా మహారాణితోనూ, రోమ్కు వెళ్ళి పోప్తోనూ చర్చించారు. రోమ్ నుంచి సుప్రసిద్ధమైన రెబెక్కా శిల్పాన్ని తెచ్చాడు. ఇది ప్రస్తుతం సాలార్జంగ్ మ్యూజియంలో ప్రదర్శించారు.
ఇతను ఏర్పాటు చేసిన వివిధ శాఖలు: 1867లో పరిపాలన కోసం పీడబ్ల్యూడిని ఏర్పాటు చేశాడు. 1870లో హైదరాబాద్లో కేంద్ర ముద్రణాలయం, నారాయణపేటలో 1880లో, గద్వాల్లో 1870లో జిల్లా ముద్రణాలయాన్ని స్థాపించాడు. 1867లో అటవీ శాఖను ఏర్పాటు చేశారు. 1875లో సర్వే అండ్ సెటిల్మెంట్ శాఖను ఏర్పాటు చేశారు. 1864లో కస్టమ్స్ శాఖను ఏర్పాటు చేశారు. 1864లో సైనిక శాఖను ఏర్పాటు చేశారు. 1866లో వైద్య శాఖ, 1869లో గిడ్డంగుల శాఖ, 1878లో నీటిపారుదల శాఖను ఏర్పాటు చేశాడు. రవాణా సంస్కరణలు: 1866లో గ్రేట్ ఇండియన్ పెనిన్సులార్ రైల్వే లైన్ను నిజాం రాజ్యం నుంచి నిర్మించారు. ఈ రైల్వే లైన్ ముంబై నుంచి మద్రాస్ నగరానికి కలుపుతుంది. 1868 నాటికి హైదరాబాద్ నుంచి సోలాపూర్ రోడ్డు మార్గం పూర్తయింది. 1869లో నిజాం స్టేట్ రైల్వే శాఖను ఏర్పాటు చేశారు. హైదరాబాద్ సంస్థానంలో మొదటి రైల్వే లైన్ను వాడి నుంచి సికింద్రాబాద్ మధ్య 1870లో ప్రారంభించారు. 1874 నాటికి పూర్తయింది. దీని పొడవు 177 కిలోమీటర్లు. 1874లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను ఏర్పాటు చేశారు.